మనం ఈ రోజు gyarappalu చేసుకుంటున్నాం. తెలంగాణ స్పెషల్ గ్యారెలు. వీటిని బిల్లలు కూడా అంటారు, కానీ తెలంగాణలో అయితే gyarappalu అని అంటాం. ఆ మేము ఇప్పుడు మూడు కిలోల వరి పిండి తీసుకున్నాం. నా వరి పిండిలో మనకు గంటతోని దీంతోని ఒకటిన్నర స్పూను కారం ఒకటిన్నర స్పూన్ కారం తీసుకున్నాను. ఒక స్పూను ఉప్పు తీసుకున్నాం. ఒక ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాము. ధనియాలు ఒక ఒక స్పూన్ ధనియాలు మంచిగా దాన్ని ఒక ముక్కలు దంచి రోట్లో ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకున్నాం. శనగలు నేను మూడు కిలోల వరిపిండికి హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కొంచెం దొరగా వేయించి దాన్ని పొట్టంతా తీసి మంచి చిన్న చిన్న ముక్కలుగా చేయాలి. చేసి దానిలో పోసేసుకోవాలి. ఒక గంట ముందు మనం వేరుశనగ పప్పు అని అంటారు దీన్ని, శనగపప్పు అంటాం. శనగపప్పును కూడా ఒక గంట ముందు నానబెట్టేసుకున్నాను. అది కూడా ఆ శనగపప్పును కూడా గంట ముందు నానబెట్టేసుకొని వేసుకున్నాను. అదొక రెండు వందల గ్రాములు. ఇక నువ్వులు వంద గ్రాములు. ఈ దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ మనకు పప్పులైనా నువ్వులైనా శనగలైనా అది మన ఇంట్రెస్ట్ను బట్టి ఎక్కువ పోసుకునుడా తక్కువ పోసుకునుడా ఉంటది. అది కొందరికి ఎక్కువ పల్లీలు తినబుద్ధి అయిన వాళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. కొందరికి పల్లీలు ఇష్టం లేకుంటే నువ్వులు పోసుకునేటోళ్ళు నువ్వులు పోసుకుంటారు. అది అంటే మేమైతే మంచిగా ఉండాలని మూడు రకాల శనగలు, శనగపప్పు, పల్లీలు, నువ్వులు అన్నీ వేసి ఇవి కలుపుతున్నాను. కొంచెం మనం దీనిలో కరకరలాడాలంటే వేడి నీళ్ళు కొంచెం లైట్గా వేడి నీళ్ళు వేడి చేసుకొని పెట్టుకున్నాను. ఒక ఒక రెండు గంటల నూనె రెండు గంటల నూనె వేడి చేసుకున్నాను. ఒక గిన్నెడు వేడి నీళ్ళు వేడి నీళ్ళు చల్లగా చేసుకుని ఇక కలుపుకోవాలి. దానిలోనే కొత్తిమీర, కరివేపాకు ఆకులు కూడా మన ఇంట్రెస్ట్, కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవాలా మంచిగా ముద్దుగా టేస్ట్ ఉంటది. కొత్తిమీర మేము టేస్ట్ కోసం అని కొత్తిమీర కూడా వేసినాం. కరివేపాకు కొత్తిమీర వేసేసినాం. దీనికంత పౌడర్ పడుతుంది.
ఇక
మొత్తం పౌడర్ పోతుంది కలిపి
నేను నేను నువ్వు చేసినావా?
మొత్తం పౌడర్ వచ్చి సరేనా? చాలా ఒక కప్ ఆయిల్ని మనం వేడి చేసుకొని దీన్ని చుట్టూరంగా ఇట్లా పెట్టేసుకుంటే, కొంచెం వేడి నూనె కదా జాగ్రత్త, కొంచెం స్పూన్తో అటు ఇటు అనుకుంటే కలబెట్టుకోవాలా. ఉప్పు ఉప్పు తగినంత వేసుకోవాలి మంచిగా టేస్ట్ చూసుకొని. ఇక ఇప్పుడు వేడి నీళ్ళు వేడి చేసుకొని కొంచెం మరిగించుకున్న వేడి నీళ్ళు మంచిగా కరకరలాడతాయి, అందుకే వేడి నీళ్ళు పోయాలి. పోసి మనం కలుపుకుందాం. మెల్లగా స్లోగా పోసుకొని మనకు దీనికి ఎంత కావాలనో అంత కొంచెం సో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళన్నీ పోసుకుంటే మెత్తగా అవుతాయి. మరి వేడిగా ఉంటాయి నీళ్ళు. ఇట్లా ఒకటి పొడుగాటి ఒక స్పూన్ తీసుకొని ఒక గంటె లాంటిది తీసుకొని కలుపుకోవాలి ఫస్ట్. దీనిలో కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి, నీళ్ళు మంచిగా మెల్లమెల్ల పోసుకుంటా. తర్వాత దీనిలో మనం మనం ఒకటి దానిలో మర్చిపోయినాం, అదేంటిదంటే మూడు ఎల్లిగడ్డలు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, దాన్ని మంచిగా గ్రైండ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి కూడా దీనిలో వేయాలి. ఒక ఇంకా కొంతమంది ఏంటంటే ఉల్లిగడ్డ కూడా గ్రైండ్ చేసి వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళు. అయితే వేసినా వేసి కలుపుతున్నాం. ఇలా మంచిగా మంచిగా పెట్టుకొని ఇట్లా ముద్దలాగా చేసి
ఎల్లుగడ్డ
ఆ ఇట్లా ఒక చిన్న చిన్న మనకు మంచిగా, ఎందుకంటే వేడిగా ఉంటది కదా, ఆ వేడిగా వేడిదంతా అదైతే అని కొంచెం ఇట్లా మనం ముద్దల్లాగా చేసుకొని ఆడబెట్టుకొని మనం చేసుకునేటప్పుడు దాన్ని చిన్న చిన్నగా ఆ ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇక దీన్ని కొంచెం ఒక పది నిమిషాలు అట్లా పెట్టేసుకొని దీనికి మూత
ఇది మన సైడ్ గారప్పలు, అటు సైడ్ చెక్కలు అంటారు.
ఆ చెక్కలు అనుకుంటా, తెలంగాణ గ్యారప్పలు.
కారప కారపప్పాలు.
రెండు రకాలు తీసుకో, ఒకటి తెల్లగా ఒకటి ఎర్రగా. మెత్తనే ఉన్నాయి ఈసారి అప్పాలు. వర్షాలకు మెత్తగా.
ఇప్పుడు ఉల్లిగడ్డ కలిపినామంటే
పదిహేను పెట్టినా దొడ్డే పెట్టినా.
ఆ నూనెలు గోలితే ఏం కాదు.
అట్లా ముక్కలు ముక్కలు బాగా.